Hi friends, after lockdown Yadagirigutta ఎలా ఉందో చూసేద్దాం పదండి. నేను ఉప్పల్ బస్ స్టాప్ నుండి బయలుదేరాను అనమాట. బస్ టికెట్ వచ్చేసి 65 రూపీస్ పర్ పర్సన్. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు బైక్ మీద కూడా వెళ్ళొచ్చు. నియర్లీ 2 అవర్స్ పట్టింది నాకు yadagirigutta రీచ్ అవ్వడానికి. సో రీచ్ అవ్వగానే అక్కడ బస్ స్టాప్లో మనకి ఆటోస్ ఉంటాయి. ఆటోలో మనం yadagirigutta పైకి వెళ్ళొచ్చు. గుట్టపైకి వెళ్ళగానే అక్కడ మనం రూమ్ బుక్ చేసుకోవచ్చు. ఇవాళ నేను మీకు నా రూమ్ టూర్ని కూడా చూపిస్తాను. వన్ డే టూర్కి అయితే మనకి రూమ్ ఏం అవసరం లేదండి, డైరెక్ట్గా దర్శనం చేసుకొని ఈవినింగ్ మళ్ళీ రిటర్న్ అవ్వచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అంతా నేను బుక్ చేసుకున్న రూమ్ బిల్డింగ్ చుట్టుపక్కల ఉన్న లొకేషన్. ఈ రూమ్స్ నచ్చలేదు అంటే మనకి దగ్గరలోనే చాలా హోటల్స్ అవైలబుల్గా ఉన్నాయి, మీరు అవి కూడా బుక్ చేసుకోవచ్చు.
Hi friends, welcome back. So వెనకాల చూస్తున్నారు కదా, లిఫ్ట్స్ ఉన్నాయి వెనకాల. సో నాకు 54 రూమ్ నెంబర్ వచ్చింది. సో నేను బస్లో వచ్చినప్పుడు నాకు 65 రూపీస్ పర్ పర్సన్ తీసుకున్నారనమాట. అండ్ నా రూమ్ కూడా చూపిస్తాను ఇప్పుడు. yadagiriguttaకి నేను చాలా, నాకు తెలిసి ఒక 10 years అయిపోయింది వచ్చేసి, 10 years తర్వాత వస్తున్నాను అనమాట. సో లొకేషన్ అయితే ఇలా ఉందన్నమాట చుట్టుపక్కల. సో మా రూమ్స్ ఇవన్నీ కూడా రూమ్స్. ఇది వచ్చేసి కొత్త బిల్డింగ్. కొత్త బిల్డింగ్లో రూమ్స్ 500 ఉన్నాయి. అంటే ఒక రూము ఒక బాత్రూమ్ వచ్చింది. అండ్ పాతవి అయితే 300 ఉన్నాయి. 300 రూపీస్కి మనకి పాతవి అవైలబుల్గా ఉన్నాయి. మళ్ళీ ఇందులో బెడ్ కూడా వస్తుంది అండ్ హీటర్ కూడా వస్తుంది, డబల్ బెడ్ వస్తుంది. సో మనం మంచిగా ఫ్రెండ్స్తో రావచ్చు. 4 మెంబర్స్కే ఎలా ఉందన్నమాట, ఎక్కువ మంది లేదు. బాగా స్ట్రిక్ట్ అయిపోయింది. మనం రూమ్ తీసుకోవాలంటే కూడా మనము ఆధార్ కార్డ్ అవి చూపించాలన్నమాట. ఎంతమంది ఉన్నారు వాళ్ళందరినీ కూడా మనం చూపించి రూమ్ తీసుకోవాలి. 300 అయితే ఏంటంటే పాత బిల్డింగ్ అనమాట. అందుకే పాత బిల్డింగ్ అయితే తీసుకోలే, కొత్త బిల్డింగ్ ట్రై చేద్దామని చెప్పి కొత్త బిల్డింగ్ తీసుకున్నాము. సో ఇప్పుడు నా రూమ్ చూపిస్తాను ఒకసారి. సో ఇది ఎంట్రీ అనమాట. నాకు 54 వచ్చింది. టికెట్ తీసుకున్న దగ్గర మాకు వేరే నెంబర్ ఇచ్చారు, మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ వేరే నెంబర్ ఇచ్చిండ్రు అనమాట. సో ఇది అనమాట రూము. బెడ్స్ అయితే మంచిగానే ఉన్నాయి, ఇంకా కూర్చోలేదు, రాగానే రూమ్ టూర్ చేస్తున్నా. 2 బెడ్స్ వచ్చాయన్నమాట, సింగిల్ సింగిల్ బెడ్. అండ్ ఇక్కడ షెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ నా స్వెటరు, నా బ్యాగ్ అవి లగేజ్ పెట్టుకున్నాము. అండ్ ఇక్కడ చిన్నగా డైనింగ్ ఏరియా లాగా ఇచ్చారు, కానీ కుర్చీలే లించొని తినాలనుకుంటాం మనం ఇక్కడ, అందుకే ఇక ఉట్టి టేబుల్ ఇచ్చిండ్రు. అండ్ ఇది మిర్రర్, ఇక్కడ బాగానే ఉంది మిర్రర్. అండ్ ఇక్కడ హ్యాండ్ వాష్కి, అండ్ ఇటు ఒక బాత్రూమ్, ఇటు ఒక బాత్రూమ్, ఇటు వాష్రూమ్, ఇటు బాత్రూమ్ వచ్చేసింది. అండ్ కిటికీ ఉంది, కిటికీ సైడ్ వ్యూ చండాలంగా ఉంది, అందరు స్నానాలు చేస్తున్నారు అనమాట. సో నేను అందుకే చూపించట్లేదు. సో ఇదనమాట నా రూమ్ టూర్. అండ్ నేను దర్శనానికి ఇవాళ ఈవినింగ్ వెళ్తున్నాను, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. Bye bye.
ఇప్పుడు దర్శనానికి బయలుదేరిపోయాను అనమాట. కింది నుంచి పైకి ఆటోలో 50 రూపీస్ ఛార్జ్ చేశారు. టెంపుల్ని కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు కదా, ఆ వ్యూ మనకి ఇక్కడ నుంచే కనిపిస్తుంది. అండ్ మనం ఇందాక రూమ్ తీసుకున్నాం కదా, అక్కడ నుండి కూడా మనకు ఆ వ్యూ పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఈ చుట్టుపక్కల అంతా కూడా మనకి న్యూ కన్స్ట్రక్షన్ జరుగుతుందన్నమాట. ఇక్కడ రూమ్స్ అండ్ హోటల్స్, షాప్స్ అవన్నీ కూడా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ప్రస్తుతం కోవిడ్ కాబట్టి మనం మాస్క్ తప్పకుండా ధరించాలి, లేదంటే టెంపుల్లోకి రానివ్వరు. ఇప్పుడు టెంపుల్ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేసాను అనమాట. మనకి 4 o'clockకి మాత్రం VIP దర్శనం ఉంది. ఆ టికెట్ వచ్చేసి 100 రూపీస్ పర్ పర్సన్. ఆ టికెట్ తీసుకుంటే మనకు లడ్డు కూడా ఫ్రీగా వస్తుంది. అండ్ ఫ్రీ దర్శనం వచ్చేసి 5 o'clock ఉంది. సో మనకు అంత టైం లేదు కదా అని చెప్పేసి నేను 4 o'clockకి VIP ticket తీసుకున్నాను. నేను టెంపుల్ మొత్తం అయితే ఏం షూట్ చేయలేదండి, ఎందుకంటే టెంపుల్లో కెమెరాస్ not allowed అనమాట. ఈ మాత్రమే షూట్ చేశాను. లోపలికి వెళ్ళాక అసలు ఫోన్స్ not allowed అనమాట. తీసుకెళ్ళచ్చు కానీ రికార్డ్ చేయలేమన్నమాట, అందుకే రికార్డ్ చేయలేదు. సో బయట వ్యూ వచ్చేసి ఇలా ఉంది. అక్కడ రైట్ సైడ్ నుంచి వెళ్ళొచ్చు అనమాట. అండ్ ఇది ఎగ్జిట్ పాయింట్. ఎగ్జిట్ అవ్వగానే రైట్ సైడ్లో మనకి కొబ్బరికాయ కొట్టే స్పాట్ ఉందన్నమాట. టెంపుల్ ఎగ్జిట్ అవ్వగానే ఇదంతా మనకి బయట లొకేషన్, టాప్ వ్యూ అనమాట. లెఫ్ట్ సైడ్లో ఇక్కడ జూమ్ చేస్తాను చూడండి, ఇది వచ్చేసి VIP guest హౌస్కి మాత్రమే. VIPs ఎవరైనా వచ్చినప్పుడు ఇక్కడ స్టే చేస్తారు. దర్శనం అయిపోయింది, షాపింగ్ కూడా అయిపోయింది. ఓన్లీ 3 షాప్సే ఉన్నాయి. సో కిందికి వచ్చేసాము ఆటోలో, మళ్ళీ 50 రూపీస్ ఛార్జ్ చేశారు. ఇప్పుడు ఆటో స్టాండ్ నుంచి మళ్ళీ టాంగా స్టాండ్కి వెళ్తున్నాము, మళ్ళీ 50 రూపీస్ ఛార్జ్ చేశారు. టాంగా స్టాండ్ దగ్గర మనకి ఆటోస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇష్టమున్న వాళ్ళు టాంగాలో వెళ్ళొచ్చు, లేదంటే ఆటోస్లో కూడా వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి మనిషికి 25 రూపీస్ పడుతుంది. అప్ అండ్ డౌన్ వాళ్ళే తీసుకొస్తారనమాట. టోటల్గా 50 రూపీస్ పర్ పర్సన్ అవుతుంది. Let's go.
ఏం పేరు తాత దీన్ని?
రాముడు రాముడు.
అవునా? ఎన్ని సంవత్సరాల నుంచి అవుతుంది ఇది?
ఇది 3 సంవత్సరాల నుంచి నడుస్తుంది.
అవునా? ఇక్కడనేనా మీది?
సురేందర్పూర్ ఉందా, అక్కడ పోవాలి నేను మళ్ళా.
అవునా? ఏం తింటది ఇది గుర్రం?
గడ్డి, తవుడు, శనగలు, గోధుమ పొట్టు, కుట్టి.
నీ పేరేం పేరు తాత?
నా పేరు దశరథ.
దశరథ రాముడు.
అది వేరే అమ్మింది.
పాతకాలంలో మనకి బైక్స్, కార్స్ అవన్నీ ఏవి లేవు కాబట్టి మనకి టాంగాలోనే వెళ్ళే వాళ్ళము, గుట్ట పైకైనా గుట్ట కిందకైనా. ఇలాంటి సంస్కృతి మనం ఇక్కడే చూడొచ్చు. గుట్ట మీది కన్నా ఇక్కడ మనకి చాలా షాప్స్ ఓపెన్ ఉన్నాయి.
సో ఇప్పుడు పాత నరసింహస్వామి గుడికి వచ్చేసామన్నమాట. ఇది టెంపుల్. లోపల వీడియో తీయలేరు కాబట్టి బయట నుండే చూపిస్తున్నాను. ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకోవాలి.
సో నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ మనం అదే గుర్రం బండి మీద రూమ్కి వెళ్ళాలి. Hello friends, మళ్ళీ వచ్చేసాను అనమాట. సో మనం అక్కడ నరసింహస్వామి పాదాలు కూడా చూసేసాం కదా. నెక్స్ట్ మనము అదే హార్స్ బండి మీద, దాన్ని ఏమంటారు, టాంగా మీద వచ్చేసాం అనమాట. అండ్ మళ్ళీ రూమ్కి వచ్చేసాము. అండ్ మీకు ఆటో ప్రైజెస్ అది చెప్పలేదు కదా, 50 రూపీస్ తీసుకుంటున్నారు ఆటోకి. మళ్ళీ టాంగాకి వచ్చేసి మనిషికి 25 అనమాట. తీసుకెళ్తారు, మళ్ళీ వాళ్ళే తీసుకొస్తారు. అప్ అండ్ డౌన్ 25 25 50 రూపీస్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి లడ్డు ప్రైస్ వచ్చేసి 20 రూపీస్. అండ్ మిగతావి మామూలుగా వడాపావ్, అది వడ ఉంటుంది కదా, అది 15 రూపీస్. అండ్ నెక్స్ట్ ఇంకా అంతే అనమాట. అండ్ షాప్స్ అయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఫోటో స్టూడియోకి అయితే మనకి 100 రూపీస్ నుంచి స్టార్ట్ ఉందన్నమాట. మామూలు చిన్న సైజ్ ఫోటో అయితే 100 రూపీస్, కొంచెం పెద్దదైతే 200 అండ్ మీడియం 150 అలా ఉన్నాయి అనమాట. అండ్ ఇవాళ బ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను అనమాట ఇంకా. అండ్ నరసింహస్వామి yadagirigutta ట్రిప్ అయితే కంప్లీట్ అయింది. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ రేపు ఇంకో మంచి వీడియో రికార్డ్ చేస్తాను, అది చూడడం మాత్రం మర్చిపోకండి. అది చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నా yadagirigutta వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు నచ్చినట్లయితే అలాగే షేర్ కూడా చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.